మాధవనగర్లో మాదిగల పట్ల చూపుతున్న కుల వివక్షపై ఆగ్రహించిన ఎంఎస్పీ mrps నేతలు నేడు వింజమూరు మండలం స్థానిక R&B బంగ్లా నందు mrps ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. అనంతరం ఎంఎస్పీ జిల్లా సీనియర్ నాయకులు పందిటి అంబేద్కర్ మాదిగ పాల్గొని వారు మాట్లాడుతూ, మాధవనగర్ గ్రామంలో మాదిగలు ఓ దాత సాయంతో ఏర్పాటు చేసుకుంటున్న వాటర్ ప్లాంట్ నిర్మాణాన్ని అడ్డుకోవడం అంటే కేవలం మాదిగల పట్ల వివక్ష చూపుతున్నారని, ఈ దేశానికి స్వాతంత్ర్యం వచ్చి దాదాపు 77 సంవత్సరాలు అవుతున్నా కుల వివక్ష పోలేదు అనే దానికి నిదర్శనం మాధవనగర్లో జరుగుతున్న పరిణామాలని, మాదిగలు చేస్తున్న నిర్మాణాన్ని అడ్డుకున్న మా స్థానిక సర్పంచ్కి అండగా ఈ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఉన్నారని, ఈ విషయాన్ని mrps తీవ్రంగా ఖండిస్తుందని, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేము అన్ని వర్గాల ప్రజలకు అండగా ఉంటామని చెబుతుంటే ఉదయగిరి నియోజకవర్గంలో మాత్రం మాదిగల పట్ల వ్యవహరిస్తున్న తీరు చూస్తే మాదిగలను చిన్నచూపు చూస్తున్నారని అర్థమవుతుందని, ఇలాంటి ఘటనలు జరుగుతున్న క్రమంలో ఈ జిల్లా ఉన్నతాధికారులు వెంటనే స్పందించి మాదిగల పట్ల వ్యవహరిస్తున్న తీరుపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా 24 గంటల్లో ఉదయగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి తమ వైఖరి మార్చుకుని మాదిగలు చేస్తున్న వాటర్ ప్లాంట్ నిర్మాణాన్ని కొనసాగించాలని, లేదంటే నియోజకవర్గంలో మాదిగల తిరుగుబాటు అడుగడుగున తప్పదని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ మండల ఇన్ఛార్జి గోచిపాతల ఆనందరావు మాదిగ, మొలబంటి సుధాకర్, మొలబంటి అనోక్, మొలబంటి రాఘవేంద్ర, కొత్త కిరణ్, మొలబంటి యేసు, నందిపాటి మధుసూదన్, మొలబంటి వెంగళరావు, మొలబంటి ప్రసన్నకుమార్ మరియు గ్రామంలో పెద్దలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు Pandit Ambedkar Madiga, MSP Mahajana socialist party MRPS మరి మన శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో జిల్లా సీనియర్ నాయకులుగా వ్యవహరిస్తూ ఉన్నాం. ఈరోజు వింజమూరు మండలం మాధవనగర్ గ్రామంలో జరుగుతున్న పరిణామాలపై ఒక మాటలో చెప్పాలంటే, ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి దాదాపు 75 సంవత్సరాలు పూర్తవుతున్నా ఇప్పటికి కూడా కులవివక్ష, అంటరానితనం ఇంకా పల్లెల్లో పేరుకుపోయిందని దానికి నిదర్శనమే మాధవనగర్లో దళితులపై మాదిగల పట్ల జరుగుతున్న పరిణామాలు కావచ్చు, మాదిగల పట్ల ఆ గ్రామంలో ఉన్న సర్పంచ్ గారు, అదేవిధంగా గ్రామంలో కొంతమంది వ్యవహరిస్తున్న తీరును చూస్తూ ఉంటే కులవివక్ష పోయిందని చెప్పి రకరకాలుగా రాజకీయ నాయకులు చెప్తా ఉన్నారు. కులవివక్ష పోలేదు. దానికి నిదర్శనమే మాధవనగర్ గ్రామంలో దళితులు ఎవరో ఒక దాత ముందుకొచ్చి డొనేట్ చేస్తే ఆ సహకారంతో వాటర్ ప్లాంట్ని నిర్మించుకుంటా ఉంటే దానికి స్థానిక ఎంఆర్ఓ గారు కూడా, అప్పుడున్న ఎంఆర్ఓ గారు కూడా పర్మిషన్ ఇచ్చి దాని నిర్మాణం చేపట్టుకోండి అని చెప్పి ఒక పర్మిషన్ ఇస్తే దాన్ని అడ్డుకోవడానికి రాత్రి పగలు కాచి ఎప్పుడు దాన్ని పడగొట్టాలని చెప్పి కూడా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇది చాలా దారుణమైన చర్య. ఒకటే చెప్తా ఉన్నాం, దానికి కూడా ఇక్కడ ఉన్నప్పుడు స్థానిక అధికార పార్టీ నేతలు, అది మండల స్థాయి కావచ్చు, అది గ్రామంలో ఉన్న సర్పంచ్ కావచ్చు, ఈ నియోజకవర్గ సమన్వయకర్త కావచ్చు, ఏం మాదిగల ఓట్లు మీకు అవసరం లేదా? మాదిగల ఓట్లతో మీరు రాబో రోజుల్లో ఎమ్మెల్యే కావాలని ఆశ లేదా మీకు? ఈ నియోజకవర్గంలో 8 మండలాల్లో దాదాపుగా మాదిగలు అత్యధిక సంఖ్యలో ఉన్న మాదిగల ఓట్లని కాదని ఈ నియోజకవర్గంలో మాదిగల పట్ల వివక్ష చూపుతున్న వారికి అండగా ఎలా నిలుస్తారని చెప్పి కూడా ఈ నియోజకవర్గ సమన్వయకర్త అడుగుతా ఉన్నాం. మందాకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మేము మందాకృష్ణ మాదిగ గారి దృష్టికి తీసుకెళ్తాం. ఏదైతే మాదిగల పట్ల మీరు ఎవరిస్తున్న తీరు చూస్తూ ఉంటే ఖచ్చితంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మహాజన సోషలిస్ట్ పార్టీ మీ మీద తిరుగుబాటు చేస్తుందని చెప్పి కూడా ఒక్కసారి హెచ్చరిస్తా ఉన్నాం. మీరు నిజంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగా మేము ఎస్సీ ఎస్టీ బీసీలు మాకు అందరూ కూడా రెండు కళ్ళలాగా అని చెప్తా ఉన్నాడు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి చెప్తున్నది మీరు పాటిస్తున్నారా లేదని కూడా ఈ నియోజకవర్గ సమన్వయకర్తను అడుగుతా ఉన్నాం. నిజంగా మీరు ఆ విధంగా పాటించే పని అయితే ఏదైతే దళితులు ఏర్పాటు చేసుకున్న వాటర్ ప్లాంట్ని మీరు ఏ విధంగా అడ్డుకుంటారో, మీరు ఇక్కడ స్థానిక ఉన్న డిపార్ట్మెంట్కి హుకుం జారీ చేసి ఇమీడియట్గా ఏదైనా ఆపండి అని చెప్పి ఏ విధంగా మీరు చెప్తారని చెప్పి కూడా ఈ నియోజకవర్గ సమన్వయకర్తగా సమాధానం చెప్పాలి. లేదంటే ఖచ్చితంగా భవిష్యత్తులో 2024 జరగబోయే ఎన్నికల్లో మాదిగల సత్తా ఏందో, మాదిగల మాన్యశ్రీ మందాకృష్ణ మాదిగ గారు mrps నేతృత్వంలో మా పవర్ ఏందో కూడా చూపిస్తామని చెప్పి కూడా ఈ నియోజకవర్గ సమన్వయకర్తగా హెచ్చరిస్తా ఉన్నాం. మీరు ఇమీడియట్గా ఏదైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగా మేము దళితుల్ని చిన్న చూపు చూడకుండా ఎక్కడైనా సరే అన్ని వర్గాల్ని మేము ముందుకు తీసుకుని వెళ్తున్నామని చెప్పి ఆయన చెప్తా ఉన్నాడో దాన్ని మీరు పాటించే పని అయితే ఇమీడియట్గా వాటర్ ప్లాంట్ని రన్ చేసేదానికి మీరు ఆర్డర్స్ అడ్డుకోకుండా ఉండాలని చెప్పి కూడా ఈ నియోజకవర్గ సమన్వయకర్తని హెచ్చరిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ స్థానికంగా ఎవరైనా సరే మాదిగల పట్ల వివక్ష చూపితే ఈ నియోజకవర్గంలో ఎక్కడ సమస్య వచ్చినా mrps వారికి అండకూడదు. మాదిగలు కాకుండా మాలా మాదిగలు ఎస్సీ ఎస్టీ ఎలా ఇరుకులకి ఎవరికి అన్యాయం జరిగినా mrps అండగా ఉంటుందని చెప్పి కూడా దానికి నిదర్శనమే ఈ రోజు ఈ ఏదైతే మాదనలో జరుగుతున్న మాదిగలు జరుగుతున్న అన్యాయం పట్ల mrps అండగా ఉంటుంది. భవిష్యత్తు పారే కార్యాచరణ కూడా మీరు ఇమీడియట్గా 24 గంటల్లో దానిపై యాక్షన్ తీసుకోకపోతే, ఖచ్చితంగా ఆ నిర్మాణాన్ని కానీ చేపట్టకపోతే ఖచ్చితంగా మాదిగ రిజర్వేషన్ పోరాడుతుంది మందాకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈ నియోజకవర్గంలో మీ ఏ ఏ మండలం పోయినా ఖచ్చితంగా mrps ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. జై మాదిగా, జై మందాకృష్ణ మాదిగా.